కాకినాడ జిల్లా కాజులూరు మండలం పెదలంక గ్రామ శివారు గౌతమి గోదావరిని ఆనుకున్న షిరిడి సాయిబాబా గోశాల నందు శ్రీ సురభి గోరక్ష దీక్ష యజ్ఞం కార్యక్రమంలో భాగంగా వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి రథం ఊరేగింపు బ్రహ్మపురి, పిల్లంక, మసకపల్లి గ్రామాలలో శోభాయాత్ర నిర్వహించుకుని మొదటి రోజు కార్యక్రమం ప్రారంభమైంది. ఈ యజ్ఞం ఆదివారం నుండి ఏడు రోజుల పాటు గోశాల నందు రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నిర్వహించబడునని ఆలయ అధికారులు తెలిపారు. చివరి రోజున గో వృషభ కళ్యాణం నిర్వహించబడునని అన్నారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామ భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వాడపల్లి వెంకటేశ శ్రీ గౌతమి తీరవాస, వాడపల్లి వెంకటేశ శ్రీ గౌతమి తీరవాస. కులను గైకొని నా మదికి నీ గుడికి ముడివేయి స్వామి, ఏడేడు జన్మాలు నీ పాద పద్మాలు విడువని సడలని భక్తి నిడు స్వామి. గోవింద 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 గోదారి సీమావాస గోవింద. వాడపల్లి వెంకటేశ శ్రీ గౌతమి.
పడద్దు రైతులు మీరు బలపడాలంటే మీకు గోమాత భూమాతే, ఇంకెవ్వరు నమ్మకండి. గుర్తుపడి ఏ పథకాల్లోకి వెళ్ళకండి. భగవంతుడు మనకి ఇచ్చిన ఉచిత పథకాలు ఇవే. గోవును ఆధారం చేసుకుని బతకండి, భూమిని ఆధారం చేసుకుని బతకండి అన్నారు. అందుకే బలరాముడు కృష్ణుడు కూడా ఇద్దరు పని కట్టుకుని మరి మనిషి అవతారం ఎత్తి యాదవ కులంలో వచ్చారు వాళ్ళు. ఎంత గొప్పమ్మ వాళ్ళిద్దరికి తోడుగా సుభద్ర వచ్చింది, ఆవిడ గోవే. పంచదేవులు ఆవిడ గోవు. ఇక్కడ మీ అందరికీ ఆ మంత్రాలు వినిపిస్తూ అశ్విని నక్షత్ర గోవింద గోవింద అని సైడ్లో పెట్టేస్తాం. సైడ్ అంటే మీ పక్కన పెట్టుకుంటారు, అవన్నీ ఇక్కడ నుంచి ఇలా పెట్టుకుంటారు. అప్పుడు అశ్విని నక్షత్ర దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు మంత్రం వస్తుంది. అప్పుడు అది తల ఉంచుకోవాలి. ఉంచుకునేటప్పుడు ఈ ముద్రను వదిలిపెట్టకూడదు. విన్నారా? అర్థమైందా? బయట వాళ్ళు ఎవరు తాంబూలాలు పెట్టాల్సిన పెట్టేశారా లేదా? అయిపోయిందా? అయిపోయిందా? ఒకసారి తేరా జీవన్ సుధర్ జాయేగా.
సత్సంగ ధర్మ సేవా సమితి బ్రహ్మపురి బ్రహ్మపురి వారి ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నటువంటి పవిత్ర గౌతమి గోదావరి తీరాన సకల దేవతామైనటువంటి గోశాల గత పన్నెండు సంవత్సరాలుగా మరి గో సంరక్షణ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. దీంట్లో భాగంగానే మరి హైదరాబాద్ వాసులైనటువంటి సురభిదాస్ గారు వచ్చి పవిత్ర గోశాలలో శ్రీ సురభి గోరక్ష దీక్షయాగం నిర్వహించాలని చెప్పేసి సంకల్పించారు. వారి సంకల్పం మేరకు మరి ఈ రోజు మొదలుకొని అంటే ఇరవై ఆరో తారీఖు రోజు మొదలుకొని రెండో తారీఖు వరకు వారం రోజుల పాటు ఈ గోదీక్ష గోరక్ష దీక్ష యాగం నిర్విఘ్నంగా కొనసాగబోతుంది. దాంట్లో భాగంగా మరి నిన్న మరి ఈ యాగానికి లక్షా పాతిక వేలు గోవు పిడకలు తయారు చేసి ఆ లక్షా గోవు పిడకలు ఆవులేతితో ఈ పవిత్ర హోమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా నిన్నటి రోజున అంటే శనివారం రోజున ఈ లక్ష యాభై వేల పిడకల్ని అలాగే మరి వాడపల్లి వెంకటేశ్వర స్వామి పవిత్ర వాహనం అనేటువంటి మరి పూజ్య గారు మరి ప్రముఖ స్వామి సేవకులు చక్కటి సంగీత విద్వాంసులు గాయకులైనటువంటి సమక్షంలో ఈ ఊరేగింపు కార్యక్రమం ఎంతో అయింది. ఈరోజు మొదలుకొని వచ్చే ఆదివారం వరకు కూడా ఈ యాగం ఉదయం తొమ్మిది గంటల సాయంకాలం ఆరు గంటల వరకు కూడా కొనసాగుతుంది. మరి చుట్టుపక్కల ప్రధానికం అంతా కూడా భక్తులంతా కూడా ఈ పవిత్ర యాగంలో పాల్గొని మరి గోమాతను చక్కగా సేవించుకొని సకలధాతను గోసా గోమాత అనుగ్రహాశీస్సులు పొందుతారని చెప్పేసి భక్తులందరూ కూడా కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటారు.